శనివారం రోజు ఓల్డ్ బోయిన్పల్లిలోని ఎల్బీ నగర్లో శ్రీ బాలాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ సీతారామచంద్ర స్వామి వార్ల విగ్రహాల మహోత్సవాల కార్యక్రమంలో వందలాది మంది మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాత బోయిన్పల్లి, న్యూ బోయిన్పల్లి, భవానీ నగర్, గంగపుత్ర సంఘం కాలనీ, హస్మత్పేట, కోయ బస్తీ తదితర ప్రాంతాల నుండే కాకుండా సుదూర ప్రాంతాల నుండి వందలాది మంది మహిళలు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అలాగే అన్నప్రసాదాలు కూడా స్వీకరించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి, శ్రీ సీతారామచంద్ర స్వామి వార్ల విగ్రహాలను ఎంతో కష్టంతో, ఎంతో వ్యయ ప్రయాసాలతో విఎస్ వాసు, శ్రీమతి వి నిర్మల తదితరులు ఈ దేవాలయంలో ప్రతిష్ఠించారు. అందుకు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం దూర ప్రాంతాలకు ఇక్కడ నుండి వెళ్లాల్సిన అవసరం లేదని భక్తురాలు శ్రీమతి వసంతకుమారి JLTV7 CO Gavvala శ్రీనివాసులతో వివరించారు. అలాగే ఉప్పల్, ఘట్కేసర్ తదితర ప్రాంతాల మహిళలు కూడా ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎంతో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని వాసు, నిర్మల ఈ కార్యక్రమం నిర్వహించడం పూర్వజన్మ సుకృతమని, ఆ దేవుడు వారిని చల్లగా చూసి అష్టైశ్వర్యాలు చేకూర్చాలని మనసారా కోరుతున్నామని శ్రీమతి వి వాసవి, మమత అండ్ భాగ్యలక్ష్మి, చక్రి సంగీత, గవ్వల శ్యామల తదితరులు అన్నారు. ఇదిలా ఉండగా వాసవి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని విరాళం అందజేసి బాల ఆంజనేయ సేవ సమితి సభ్యులను శాల్వా కప్పి సన్మానించారు. ఇదిలా ఉండగా ఈ మహోత్సవాల్లో పాల్గొన్న కొంతమంది మహిళలు భక్తి పాటలు పాడి మంత్రముగ్ధులయ్యారు. మరి ఆ దృశ్యాలను చూసి తరించాల్సిందే.
మీ పేరని చెప్పు సార్, ఇంటి పేరుతో చెప్పు. కూర్చో కూర్చో.
సనాతనాయ మంగళం, సదాశివాయ మంగళం, రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకామేశ్వరాయ మంగళం, కోసలేంద్రాయ మంద్రహాసదాస పోషణాయ వాసవాది వినుత సద్వరద మంగళం.
మానిత గుణధామ మంగళమిద రామ శ్రీరామ మానిత గుణధామ మంగళ కరయతు పుంగవ శయన మంగళ కరయతు పుంగవ శయన గంగాధర మునగనను.
వరలక్ష్మి శ్రీలక్ష్మీ వరలక్ష్మి సిరులిచ్చే శ్రీలక్ష్మికి సన్నజాజులు, వరమిచ్చే వరలక్ష్మికి వీరజాజులు. శ్రీలక్ష్మి వరలక్ష్మి సిరులిచ్చే శ్రీలక్ష్మికి సన్నజాజులు.
వరమి నేను పెట్టరా పులి పూల తెచ్చామంతి పూలన్నీ నీ చెంతకు చేరుటకై శ్రీలక్ష్మి వరలక్ష్మి శ్రీలక్ష్మి వరలక్ష్మి.
వెంకటేశ్వర స్వామి విగ్రహము పూజ మా దగ్గర మంచిగా జరిగినందుకు చాలా thanks. Venkateswara స్వామి మా దగ్గర వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. వేరే వేరే గుళ్ళకు పోవాల్సి వచ్చేది, ఇప్పుడు డైరెక్ట్ ఇక్కడే వైకుంఠ ఏకాదశి కానీ మళ్ళా తొలి ఏకాదశి కానీ డైరెక్ట్ మనం ఇక్కడే ముక్కోటి ఏకాదశి కానీ ఇక్కడ దర్శనం చేసుకోవడం చాలా సంతోషం, దగ్గర ఉండడం వల్ల.
ఆంజనేయ టెంపుల్లో ఈ కార్యక్రమం నిర్వహించి చాలా బాగా వెంకటేశ్వర స్వామి సీతారాముల విగ్రహాలను ప్రతిష్ఠ చేసి చాలా బాగా చేశారు. చాలా ఆనందంగా ఉంది. Thank you.
చెప్పు. మా భర్త అయినట్టు వాసు గారు ఎంతో కష్టపడ్డాడు, చాలా బాగా చేసిండు, వైభోగంగా అయింది. వెంకటేశ్వర్ల ప్రతిజ్ఞ చేస్తుండు ఈరోజు ప్రతిష్ట.
ఈ విగ్రహ ప్రతిష్ట అనేది ఎంతో వ్యయ ప్రయాసలతో కూడుకున్నటువంటి పని అయినప్పటికీ ఓజల శ్రీనివాస్ గుప్తా గారు ఎన్నో ఓజల
శ్రీనివాస నిర్మల
వాసు గారు ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చుకొని ఎంతో కష్టమైన పని అయినటువంటి దాన్ని తనపై వేసుకొని ఎన్నో తన భుజాలపై వేసుకొని ఈ కార్యక్రమాన్ని బాగా విజయవంతంగా గణనీయంగా నిర్వహించడం జరిగింది. Thank you.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ వినా వెంకటేశం ననాతో ననాతో సదా వెంకటేశం స్మరామి స్మరామి.
సదా వెంకటేశం స్మరామి స్మరామి.
ఇక్కడ ఓల్డ్ బోయిన్పల్లి హస్మత్పేటలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట మరియు శ్రీ సీతారామ కళ్యాణం, సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి మరియు గణపతి మరియు హోమము, ధ్వజారోహణ. ఇందులో భాగంగా ఈ మూడు రోజులు కూడా చాలా అంగరంగ వైభవంగా ఈ ప్రతిష్ట కార్యక్రమాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈ
ఎంతో వ్యయ ప్రయాసల కోర్చి
వెంకటేశ్వర స్వామికి జలాదివాసము, పుష్పాదివాసము, ధాన్యాదివాసము, ఫలాదివాసము, శయ్యాదివాసము ఇవన్నీ కార్యక్రమాలు కూడా చాలా ఘనంగా జరుగుతున్నాయి.
అత్తమ్మ ఇక్కడ ఇక్కడ నిలబడవచ్చు కదా, వచ్చి ఒక్కొక్కరు పిలుస్తారా? వచ్చి నిలబడాలి
ఇక్కడ భక్తులు కూడా చాలా అధిక సంఖ్యలో పాల్గొని చాలా వ్యయ ప్రయాసలతో కూడుకున్న ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో చాలా అద్భుతంగా పాల్గొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా సక్సెస్ చేశారు.
మరి వచ్చినప్పుడు అందరు లేచి రావాలి.
Thank you very much.
మామయ్య పేరు జై శ్రీమన్నారాయణ.
భక్తులారా మరియు
బాబాయ్ గురించి
ఈ భక్తికి సంబంధించినటువంటి జనులారా, ఈ పుణ్య రోజున క్రోధినామ సంవత్సర దక్షిణాయనం శ్రావణ బహుళ సప్తి రోజున చక్కగా విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసినటువంటి పెద్ద మనిషి ఓజల శ్రీనివాస్, వారి భార్య అయినటువంటి నిర్మల, ఇంకా వారి బంధువులు, వారి స్నేహితులు, వారి హితవు కోరే వాళ్ళందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆ భగవానుడు వారికి ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్యములిచ్చి వృద్ధి చేయునుగా కాని కోరుకుంటున్నాను.
ఈరోజు ముఖ్యంగా ఇక్కడ హస్మత్పేట ఎల్బీ నగర్లో విగ్రహ ప్రతిష్ట ఓజల శ్రీనివాస్ గుప్తా నిర్మల గారు ఈరోజు విగ్రహ ప్రతిష్ట ఘనంగా జరపడం జరిగింది. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి, శ్రీ రామాంజనేయ స్వామి, సీతారామచంద్ర స్వామి మరియు మిగతా విగ్రహాలను ప్రతిష్ఠించడం గణనీయంగా జరిగింది. ఈరోజు ముఖ్యంగా ధ్వజస్తంభారోహణ మరియు హోమము కూడా బాగా జరిగింది. తర్వాత 3 రోజుల నుండి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. దీనికి ఈరోజు భక్తులు బాగా విచ్చేయడం జరిగింది. 3 రోజుల నుండి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా కృతజ్ఞతలు. ఈరోజు దీనికి సంబంధించి పూర్ణాహుతి మొత్తం కార్యక్రమాలు జరిగినాయి. అందరూ కూడా భక్తులందరూ ఈ కార్యక్రమం తర్వాత భోజనాలు స్వీకరించి ఒక క్రమమైన పద్ధతిలో క్యూ పద్ధతిలో వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. దీనికి సంబంధించి.